Hello friends, welcome back to my channel. మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటాం కదా చాలా ఇష్టంగా, అలానే సేమియాలతో ఎగ్ సేమియా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ 1 గ్లాస్ సేమియాని ఇలా బాయిల్ చేసుకోవాలండి. 50% బాయిల్ అయ్యాక దాన్ని మనం స్ట్రైన్ చేసుకోవాలి. అప్పుడు దాకా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ప్రీవియస్ వీడియోస్లో సేమియా పులిహోర చూపించాను కదా, ఇంచుమించు దానిలానే ఇక్కడ కూడా సేమియాని మనం 50% బాయిల్ చేసుకోవాలి. సేమియా విరిగేంత
వరకు బాయిల్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా బ్రేక్ అవుతుంది కదా, ఇప్పుడు దీన్ని మనం స్ట్రైన్ చేసుకోవాలి. ఇంకా ఎవరైనా నా వీడియోస్ చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న సేమియాన్ని నార్మల్ వాటర్లో వేసుకొని ఇంకోసారి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి సేమియా హాట్ వాటర్లో ఓవర్ కుక్ అవ్వకుండా మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 2 to 3 spoons వేసుకోండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి. ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక అలానే 4 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ పచ్చిమిరపకాయలే వేస్తున్నానండి, కారం యూస్ చేయట్లేదు. ఒకవేళ మీకు ఇది తక్కువ వేసుకొని కారం కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మిర్చిని బాగా ఫ్రై చేయడం వల్ల ఆ కారం అంతా ఆయిల్లోకి దిగి మనకి స్పైసీగా ఉంటుందండి. ఇలా ఫ్రై అయ్యాక 3 ఎగ్స్ని వేసుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో half teaspoon salt add చేసుకోవాలి. సాల్ట్ మొత్తం లాస్ట్లో యాడ్ చేస్తే ఎగ్కి పట్టదండి, అందుకని ఎగ్కి పట్టడానికి మాత్రమే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలానే పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి. ఎగ్స్కి ఇలా మసాలాలు కొంచెం యాడ్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి, చప్పగా అనిపించకుండా ఉంటుంది. చూడండి, ఇలాగ ఎగ్ మొత్తం ఫ్రై అయ్యాక మనం పక్కన పెట్టుకున్న బాయిల్ చేసిన సేమియాని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సేమియాని బాయిల్ చేసినప్పుడు స్టార్టింగ్లో లైట్గా half teaspoon oil add చేసుకోండి, పొడి పొడిగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం మిక్స్ అయ్యాక ఇప్పుడు వీటిలో కావాల్సిన ఉప్పు, కారం, మసాలాలు మొత్తం యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో నేను హాఫ్ టీ స్పూన్ మాత్రమే సాల్ట్ యాడ్ చేశాను కదా, ఇప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ అలానే 1 tea spoon garam masala add చేశాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి అలానే కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుని ఈ స్పైసెస్ అన్నిటిని బాగా కలుపుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. బయట రోడ్ సైడ్ ఇలా ఎగరేస్తారు కదండి, అలా ట్రై చేశాను, కింద పడింది కొంచెం.
చూడండి, ఇలా మసాలాలన్నీ సేమియాకి పట్టాక లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ కొత్తిమీరనే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకో 2 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. అంతే అండి, ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇది మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సేమియా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ట్రై చేసిన వాళ్ళు బాగా వస్తే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వీడియోలో ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.